మరీ లేని వాళ్ళ అత్యవసరం ఉన్న వాళ్ళకి ఫస్ట్ తప్ప సెకండ్ తప్ప ఇట్లా విడుదల వారికి ఇస్తారు అయితే ఇది పెంకుటిల్లున్నా ఉన్నా ఒడిష ఉన్నా తప్పకుండా ఇస్తారు ఐదు లక్షలు ఇస్తారు వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన లక్ష ప్రకారం మీరు కట్టుకుంటే ఆ పై ఆ ప్రక్రియ కూడా నడుస్తుంది కాబట్టి మీరు నచ్చినాక అది కూడా దృష్టి పెట్టుకొని మీకు ఆల్రెడీ ఇంతకుముందు ప్రజాపాలన పెట్టుకున్న అప్లికేషన్ల ప్రకారం తీసుకొస్తే మా మున్సిపల్ సిబ్బంది మీరు డిఫిన్లు తిరిగి ఆ సర్వే చేసి మీ ఫోటోలు కూడా తీసుకుంటాను ఈ సూన పెంపనీళ్ళు రేకులు ఇంట్లో కొన్నప్పుడు ఖాళీ జాగాలు ఉంటాయి ఖాళీ జాగాలు లేకపోతే ఆ ఇంట్లో కూడా ఒకటి కట్టుకుంటామంటే కూడా ఇస్తారు కాబట్టి అది కూడా ఒక దృష్టి పెట్టుకొని మీరు అందరూ ఈ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్లను సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ మీ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తాను చదువుతాను ఇవే ఫైనల్ కాదు ఎవరి అయితే రాలేవో వాళ్ళందరూ మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు మనకు రెండు లిస్టులు రావడం జరిగింది ఒకటేమో ఇంటి స్థలం ఉండి కట్టుకుంటామనేటోళ్ళు ఒకటి తర్వాత ఇంటి స్థలం జరిగింది ఆ రెండు రకాల లిస్టులు జరుగుతాయి చదువు చదువు వినిపిస్తాను మీకు ఇంటి స్థలం ఒకటి పాత ఇల్లు ఉండి అదే తీసేసుకుని అదే జాల కట్టుకుంటామంటే ఒక లిస్టు ఇంటి స్థలం అంటే ఖాళీ ప్లేస్ ఉంది ఇల్లు కట్టుకుంటామంటే ఒక లిస్టు అసలు ఇది స్థలం లేదు ఇంకా తర్వాత అంటే మూడు గవర్నమెంట్ దీన్ని ఇందిరామిల్లు మూడు కేటగిరీలు చేసింది ఆ మూడు కేటగిరీలలో ఒకటేమో ఖాళీ ఉంది సార్ మేము కట్టుకుంటామన్న ఒకటి ఇంకోటి పాత ఇల్లు రేకులు ఇల్లు కానీ గుడిసెలు కానీ లేదంటే పెంకుటిల్లు కానీ పాత కూడలు అవి తీసేసి కట్టుకునేది రెండో లిస్ట్ మూడో లిస్ట్ వచ్చేసి వాళ్ళకు జాగలేదు ఇల్లు లేదు కట్టుకునే పరిస్థితి లేదు వాళ్ళకు మూడో లిస్టులా జాగిచ్చి ఇల్లు కట్టియాలి అది ఆ స్కీమ్ అనేది మూడో లిస్టులో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించాలి ఒకవేళ ఆల్రెడీ మాకు జాగుంది సార్ లిస్ట్లో పేరు రాలేదంటే ఇమిడియట్గా రాపిస్తే నేను దాన్ని యాడ్ చేస్తాను అట్లే మేము పాత్రలు ఇది కట్టుకుంటాం సార్ అంటే ఈ లిస్టులో పేరు రాలేదంటే వాళ్ళు రాసి నేను యాడ్ చేయిస్తాను కొన్ని ఏంటంటే మేము తయారు చేసినప్పుడు ఏమైనా మిస్టేక్ మొదటిగా చదివే లిస్టు ఇంద్రమ్మ ఇళ్ళకు సంబంధించి పక్కాయిలు లేకుండా ఇంటి స్థలం కలిగిన వారి లిస్ట్ ఇది కాసాల నాగలక్ష్మి ఆకుల మంజుల అల్లె గంగమ్మ అల్లె లక్ష్మి దేవి ఆకుల స్వప్న ఆకుల నర్సమ్మ శిల్పిశెట్టి శోభ అల్లె స్వర్ణలత గోటూరి మల్లేశ్వరి పాత ఈశ్వరమ్మ చుట్టాకుల సత్యవతి బాయ్ నవాపేట్ శ్రీనివాస్ వెంకటనర్సు నరసింహ ఆకుల స్వరూప దూస సువర్ణ మైద పెంటమ్మ గురోజి జ్ఞానేశ్వరి కంటగారి రానమ్మ మన్నె లక్ష్మి ఆకుల మాధవి రమేష్ అల్లె జ్యోతి యాదగిరి తమ్మాలి రాములమ్మ అశోక్ ఆకుల శ్రవంతి శేఖర్ ఆకుల శివలక్ష్మి గోపాల్ ఎనకపల్లి మల్లమ్మ ఆకుల స్వప్న ప్రాణాధారం రుమాన్ల దుర్గమణి దుర్గయ్య సామాల వీరమణి నవాపేట అరుణ బండి మీది మౌనిక ఆకుల నాగమణి రాములు చుట్టాకుల జ్యోతి రామకృష్ణ బచ్చు సునీత బొడ్డు మంజుల సత్యనారాయణ దూస వీరమణి బొడ్డు రాజమణి బొడ్డు వరలక్ష్మి తర్వాత చదివే లిస్టు ఇల్లు లేకుండా ఇంటి స్థలం లేని వాళ్ళు అంటే ఇల్లు తీసేసి ఇల్లు పడిన వాళ్ళు లిస్ట్ అవుతున్నాను బరుడి సుజాత వీరేశం మాయదారి రామ మ్యాదరి రామ సాయిలు బేతి జ్యోతి నాగం లక్ష్మి అనంతశ్విని కోట పద్మ శంకరయ్య కుక్కల ఈశ్వర్ ఎర్రార అన్నపూర్ణ సతీష్ గోవురి నర్సమ్మ శిల్ప్శెట్టి వీరమణి సుధాకర్ మరందీబ్బ పద్మ దశరథ్ అల్లె గౌతమి అంజనేయులు తుదనాల బాలమణి మల్లేశం మధునాల ఎక్కపల్లి పారమ్మ అల్లె లక్ష్మయ్య మునిపల్లి సత్యమ్మ మన్నే శాంత మల్లేశం అడబాల సూర్యవతి సత్యనారాయణ ఆకుల రాణి అశోక్ గుంటూరు మల్లికార్జున్ ధర్మార్ సుధా శివకుమార్ కాంతంగారి శ్రీలత శ్రీకాంత్ చిట్టాల శైలజ అనిల్ కుమార్ జంగం గౌరీశ్వరి ఈశ్వర్ మధురి స్వరూప అల్లె రాణి మేదరి పోచమ్మ పర్వయ్య ముంతాజ్ బేగం మహబూబ్ కాసాల నాగరాణి వెంకటేశం అల్లె చెన్నమ్మ ఎనకపల్లి లక్ష్మి అనిల్ ఎం తులసమ్మ బస్స బాసంతి మేదరి రామవ్వ లక్ష్మీప్రియ చుట్టాకుల మురళిమోహన్ మేదరి స్వప్న సంగమేశ్వర్ స్వప్న అదేపల్లి స్వప్న ఆడేపల్లి స్వప్ననే వడ్డేపల్లి స్వప్న ఆకుల శ్రీశైలం కాల్వ సరళ రెడ్డి మేకల బసంతి కౌరి లక్ష్మి వెంకటనర్ సుజాత అశోక్ బి విజయ శ్రీను శిల్పిశెట్టి జ్యోతి గంగారాం కొట్టాల యాదమ్మ తెలుగు విజయలక్ష్మి శివకుమార్ పిట్ల అనసూయ వడ్ల అరవింద కృష్ణయ్య కాల్వ సునీత రాజశేఖర రెడ్డి మేదర్ స్వరూప బరుడి మంజుల లక్ష్మీనారాయణ పల్లె సక్కుబాయ్ ఆకుల మహేష్ బందారి వీరమణి నవపేట సతీష్ కుమార్ పేట చరణ్ రాజ్ ఆకుల సంగమ్మ కాసాల అన్సూజ రఘురాములు పిట్ల రాములు మేదరి పార్వతి కె కే రెడ్డి నవపేట సంతోష్ కుమార్ బరుడి పోచమ్మ పులుగం కృష్ణ మేదరి గిరిజాబాయ్ మురళి రూస పద్మ కృష్ణమూర్తి అందోల్ రేణుక లక్ష్మీనారాయణ గోలి భాగ్యలక్ష్మి విజయ్ కుమార్ నామ లలిత నగేష్ మైదం యమలత నరేష్ గోపన్పల్ లింగమ్మ పిట్ల దుర్గమ్మ మేదరి నందిని పాపయ్య ఎం స్వప్న చంద్రశేఖర్ మేదరి సుజాత వైరాజు సంగం రత్నమాల సంగం బాలరాజ్ సంగం రత్నమాల బాలరాజ్ వంటాల రాణి ఎం గౌరీ కృష్ణ అర్ఫిన్ ఖన్నం అర్ఫిన్ ఖన్నం రజాబ్ ఖాన్ అమ్రీన్ ఉనిసా యాసిన్ కృషిక నవనీత లక్ష్మినారాయణ పిట్ల పెంటమ్మ ఇటికేల సంధ్యారాణి నరేంద్ర ఇటికేల రమణి మహమ్మద్ హస్మాఖాండం అల్మాన్ ఖాన్ కృషిక స్వరూప ఆంజనేయులు పిట్ల లావణ్య రాఘవేంద్ర హనుమంతు విజయలక్ష్మి రామకృష్ణ చండూరి నాగశివ పూజిత కొషిక జ్యోతి సత్యనారాయణ ఎక్కాల్దేవి పద్మ బొడ్డు శివమ్మ సారా అరుణ నవీన్ కుమార్ తమ్మాలి సుజాత దిబ్బరాజు పిట్ల రామాదేవి బాలరాజు జంగిలి సంయోష రుక్మాబాయ్ డి రుక్మాబాయ్ వెంకటేశం దూస మునిపల్లి అంజలి యాదగిరి ఆకుల సబిత గంగారప్ శోభ మల్లేశం ఫాతిమా బేగం పద్మచందన సురేష్ దిబ్బ మల్లేశ్వరి ముక్కల భాగ్యలక్ష్మి సార లక్ష్మి తర్వాత మనకు రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు కొన్ని శాంక్షన్ అయినాయి ఇవి ఎప్పటి అంటే మీరు గతంలో నాలుగు సంవత్సరాల కింద పెట్టినాయి మొన్న ప్రజాపాలన పెట్టిన రేషన్ కార్డులు కావు అంతకుముందు ఎవరైతే మీ సేవలు అప్లై చేసుకున్నారో వాళ్ళై మాత్రం రేషన్ కార్లు వచ్చినాయి మిగతాయి తర్వాత వస్తాయి పేర్లు చదువుతున్న ఒకసారి వినండి రేషన్ కొత్త రేషన్ కార్డులు మేదరి వెంకటేశం మేదరి పాపయ్య ఆమె ఆమెడ యలమందయ్య అల్లె రమేష్ నవపేట సంతోష్ కుమార్ దూస పురుషోత్తం మహమ్మద్ అర్షద్ పర్వీన్ ఖానం చాగల్ జానకి అల్లె మల్లేశం ఆకుల శరత్ కుమార్ ఆకుల దుర్గేష్ బడ్డు లక్ష్మి ఎండి కరీం నాగం సంతోష్ ఆ దెల్లి స్వప్న తర్వాత ఎవరైతే రేషన్ కార్డులు ఉండి వాళ్ళ పిల్లలే ఆడగాలేవో అదాన్ని కూడా మీ సేవలు పెట్టుకునే మాత్రమే లిస్టులు వచ్చినాయి దాసరి శివలీల మల్లేశం మధుపతి సుశీల సిద్ధార్థ్ మార్గం హేమలత సహస్ర ఆకుల రాజ్యలక్ష్మి శిరీష మన్నె స్వప్న వేదశ్రీ చంద్రశేఖర్ హర్షశ్రీ ముగ్గురు శిల్పిశెట్టి జ్యోతి రుత్విక్ అఫ్రీన్ ఖానం ఇక్రాఖానం దండె మౌనిక కృతిక్ శర్తక్ మునిపల్లి సత్యమ్మ అంజలి మేధరి స్వప్న మేధరి స్రవంతి ఇవన్నీ కూడా మనకు వచ్చిన ఈ లిస్టులు ఇవి కాకుండా ఇంకెవరైనా అర్హులు ఉండి మాకు అనుకుంటే రేషన్ కార్డు కావచ్చు ఇంద్రమ్మ ఇల్లుకి కావచ్చు ఇక్కడ మన కౌంటర్ ఏర్పాటు చేయడానికి ఫామ్ ఇస్తారు వాళ్ళు మీరందరూ కూడా నింపి వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ దీనికి జత చేయడం జరుగుతుంది

గ్రామ సభలకు పదమూడవ వార్లో గ్రామ సభ జరుగుతుంది ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రేషన్ కార్డులు ఇంద్రమ్మ ఇండ్లు రైతు భరోసా రైతు ఆత్మీయ సరస్స ఈ నాలుగు మీద ఈ ప్రోగ్రాం జరుగుతుంది ఈ ప్రోగ్రాం నిరంతరంగా జరుగుతుంది ఇది రేపు నిన్న నుంచి రేపు ఇరవై ఐదో తారీఖు వరకు కంటిన్యూ నడుస్తుంది దీంట్లో ఎవరికైతే రేషన్ కార్డులు లేవో ఇల్లు లేవో ఇంట్లో జాగలు లేవో ఎవరైనా దీంట్లో మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అప్లికేషన్ పెట్టుకుని అప్లికేషన్ తీసుకుంటారు ఇంట్లో ఇల్లు రాలేదు పేర్లు రాలేమని బాధపడకూడదు పేలు రాకుండా మళ్ళీ కూడా ఇప్పుడు పెట్టుకోండి ఇప్పుడు పెడితే ఆ పేర్లు మళ్ళీ ఇప్పుడు ఇంక్లూడింగ్ అవుతాయి ఇది ఎప్పటికీ నిరంతరం జరుగుతుంటుంది గవర్నమెంట్ పెట్టి పోగ్రాం కనుక మనకు పదిహేను నుంచి రేషన్ కార్డులు రాలేవు కనుక చాలా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రేషన్ కార్డుల విషయమే నడుస్తుంది రేషన్ కార్డులు ఎవరైనా చేర్పులు మార్పులు పిల్లలు పోతారు కొత్త పిల్లలు వస్తారు కొత్త పిల్లలు వస్తారు అభిప్రాయంలో అభిప్రాయం పెట్టిరు రేషన్ కోసం ముఖ్యంగా చాలా మంది రేషన్ కార్డు కావాలంటారు ఈ ఇంద్రమ్మ ఇండ్లు కూడా ఇంద్రమ్మ జాగాల మీద కూడా మీరు వాళ్ళు సర్వే చేస్తున్నారు వాళ్ళు సర్వే చేసి పిల్లలు జరిగేది ఇప్పుడు ఈత రాని వాళ్ళు కూడా మళ్ళీ అప్రీషియన్ పెట్టుకొని మళ్ళీ ముందు తీసుకొని పోవడం జరుగుతుంది దీంట్లో ఎలాంటి లేదు అందరూ అధికారులు ఉంటారు అధికారులు మనకు సహకారం చేయాలి అధికారులు మనకు సహకారం చేస్తారు ఇది ఇప్పుడు కాదు నాలుగు గంటల వరకు ఈ ప్రోగ్రామ్ నడుస్తారు నాలుగు గంటల వరకు ఏమేమి ఉన్నాయి అన్ని మీరు అడగచ్చు డౌట్స్ కూడా క్లియర్ చేస్తారు